Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా గ్రేవీ లేకుండా చికెన్ ఫ్రై అండి. అంటే మనం పప్పు చారు కానీ పప్పు కానీ ఏదైనా కర్రీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని తినడానికి మాత్రమే యూజ్ అయ్యే ఫ్రై అనమాట. మనం రెగ్యులర్గా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మాత్రం జ్యూసీ చికెన్ రెడీ అయిపోయినట్టే. నేను కేజీ చికెన్ తీసుకొని ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా ఒక కడిగేసేసుకొని వాటర్ అన్నీ వంపేసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. వెడల్పాటి గిన్నెలో రెండు టీ స్పూన్ల నిండా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఎండుమిరప్పొడి, ఉప్పు కలిపింది. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు అనమాట. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తర్వాత టూ టీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని వాటర్ అంతా వచ్చిన తర్వాత పైకి వాటర్ వస్తుంది కదండి, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నాను. వాటర్ అంతా వచ్చి ఇనికిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి ఈ విధంగా వాటర్ ఎలా ఊరాయో. ఈ వాటర్ అంతా ఇనికిపోయి కొద్దిగా ఆయిల్ మాత్రమే పైకి తేలేంత వరకు మనం వీటిని మగ్గించుకోవాలి. చూడండి వాటర్ అంతా ఇనికిపోయి కొద్దిగా ఆయిల్ మాత్రమే పైకి తేలింది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పీసెస్ని అంతా ఒక బౌల్లోకి బౌల్లోకి వేసేసుకున్న పీసెస్ని పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద సైజ్ ప్యానే పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నిండా ఆయిల్ వేసుకోవాలి.
వేసేసుకోవాలి.
ఆయిల్ వేడవ్వగానే ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి కలుపుకున్న వెంటనే ఒక గుప్పెడు కో పుదీనా ఆకులు తీసుకొని ఫ్రెష్గా కడిగి వేసేసుకోవాలి. పుదీనాని ఉల్లిపాయలని మంచిగా మగ్గించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా జ్యూసీగా మగ్గించుకోవాలి. ఆయిల్లోనే కలుపుతూ ఉండాలి మాడకుండా. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ని మొత్తం ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని ఉల్లిపాయలు కూడా చికెన్కి పట్టేటట్టుగా కలిపేసి వేసుకోవాలి.
చికెన్ వేసి కలుపుకున్న తర్వాత ఇంతకుముందు కారం పొడి ఫస్ట్ వేసుకున్నాం కదండి, మళ్ళీ ఒక టీ టీ స్పూన్స్ కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉంటేనే మనకు కొంచెం నీచు వాసన అనేది రాదనమాట. అందుకని టూ టీ స్పూన్స్ వేసుకుంటున్నాను కారం పొడి.
కారం పొడి వేసుకుని కలుపుకున్న తర్వాత ఉప్పు వేయట్లేదండి, తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు. తర్వాత one and half teaspoon కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసేసుకొని ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. ఈ వన్ మినిట్ మగ్గించుకునే లోపు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకొని కలిపేసేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఏమైనా ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకొని కలిపేసుకోవాలి. పట్టదు అనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలిపేసుకొని ఒక ఫిఫ్టీ సెకండ్స్ మగ్గించుకోవాలి. మనం చికెన్ గరం మసాలా ప్లేస్లో చికెన్ మసాలా వేసుకున్నా సరిపోతుందండి. ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత హాఫ్ హాఫ్ లెమన్ డ్రాప్స్ పిండేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే గార్నిష్ చేసేసుకొని వేడివేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకొని సైడ్ డిష్గా రైస్కి, ఇందులో గ్రేవీ ఉండదండి, మనం జస్ట్ సైడ్ డిష్గా ఏదో పెట్టుకొని తినడానికి మాత్రమే యూజ్ అవుతుందన్నమాట. కానీ ఇలా చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా మె ముక్క కూడా మెత్తగా నార నార లేకుండా మెత్తగా ఉడికిపోతుందండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోం కాబట్టి అప్పటిదప్పుడు ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. Please subscribe my dear friends.